Hi friends, ఈరోజు మనము క్రిస్పీ దొండకాయ పకోడీ ఎలా తయారు చేసుకోవచ్చు చూద్దాం. ముందుగా దొండకాయని సన్నగా పొడుగు కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇందులోకి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా వాము, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొద్దిగా పసుపు అనేది వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు అనేది వేసేసుకొని మరీ జోరుగా కాకుండా ఇలా చూపించిన విధంగా పిండి అనేది కలిపేసేసుకొని వీటిని బాగా కాగుతున్న నీళ్ళలో వేసేసుకోండి. ఇలా వేసుకునేటప్పుడు ఒకే చోట ముద్దలా కాకుండా ఇలా విడివిడిగా వేసుకోండి. అప్పుడే దొండకాయలు అనేవి పచ్చితనం లేకుండా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో కన్వర్ట్ చేసుకొని ఫ్రై చేసేసుకోండి. అలాగే ఆయిల్లోంచి తీసే ఒక్క నిమిషం ముందు ఫ్లేమ్ని హైలో పెట్టేస్తే పకోడీలు అనేవి తక్కువ ఆయిల్ని పీల్చేస్తాయి. ఇలాగే రిమైనింగ్ కూడా ఇలాగే వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. అలాగే ఇదే ఆయిల్లో 4-5 పచ్చిమిరపకాయలు, కొన్ని వేరుశనగ పప్పులు, కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please like and subscribe.